ఈరోజు డిసెంబర్ 20 మీకు అందరికి తెలుసు. నేను ఇప్పుడు చెప్పబోయే అంశము జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్యాల, వనపర్తి జిల్లా గౌరవ ప్రధాన ఉపాధ్యాయులు కె గణేష్ కుమార్ సార్ గారు, నాతోటి సహ ఉపాధ్యాయులు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు, డిసెంబర్ 20కి భారతదేశంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే స్వచ్ఛతా దివస్ అంటారు. సంత్ గాడ్గే బాబా వర్ధంతి డిసెంబర్ 20. ఆయన భారతదేశంలో స్వచ్ఛతా ఉద్యమానికి ఆద్యుడు. సంత్ గాడ్గే బాబా, సంత్ అంటే సాధువు, గాడ్గే బాబా అంటే గాడ్గే అనేది మట్టి పాత్ర. మహారాష్ట్రలో ఆ పాత్ర నెత్తిన పెట్టుకొని బిచ్చ స్వీకరించి సమాజాన్ని సంస్కరించిన మహనీయుడు సంత్ గాడ్గే బాబా. ఆయన 1876 ఫిబ్రవరి 23న జన్మించి 1956 డిసెంబర్ 20న మరణించాడు. ఆయన మహారాష్ట్రలో ఒక సాధువుగా, సంచార భిక్షువుగా జీవిస్తూ ఆ రోజుల్లో మహారాష్ట్రలో అంజన్గావ్ అంటే అమరావతి జిల్లా అంజన్గావ్ తాలూకా సేన్గావ్ అనే గ్రామంలో జింగ్రాజీ సక్కుబాయ్ అనే పుణ్య దంపతులకు జన్మించారు. వాళ్ళది రజక కుటుంబం. ఆ రోజుల్లో ఒక సాహుకారి వాళ్ళ కుటుంబాన్ని అన్యాయంగా ఆక్రమించడానికి వస్తే ఆయన ఆ దుండగులను ఆ సాహుకారి పంపితే తన్ని తరిమిన ధీరుడు. అయితే ఆ రోజుల్లో ఆయన ఆధ్యాత్మికత ఎక్కువ. ఆయన రోజుల్లో ఆయన 29వ ఏట కుటుంబాన్ని వదిలి అర్ధరాత్రి, ఇద్దరు పిల్లలు, భార్య, తాత, తల్లి ఉన్నా కూడా అర్ధరాత్రి కుటుంబాన్ని వదిలి ఆ సంచార భిక్షువుగా జీవిస్తూ ఈ సంచార వృత్తిని ఆ ప్రధాన భూమికగా ఎన్నుకొని సమాజాన్ని సంస్కరించిండు. అందుకే ఇప్పుడు చీపురు దండ అనే ఒక ఉద్యమం కూడా వచ్చింది. అంటే స్వచ్ఛత, పరిశుభ్రత, వీధి అంటే మురికిని వీధుల్లో శుభ్రం చేసి ఊడ్చుకోవాలి, ఇవన్నీ ఆయన నేర్పాడు. ఆ రోజుల్లో విద్య ద్వారానే సమాజం సంస్కరించవచ్చని 150 పాఠశాలలు, అనాథ శరణాలయాలు, ఎన్నో కుష్ఠరోగులకు సేవాశ్రమాలు ఎన్నో నిర్మించిన మహనీయుడు. అందుకే మహారాష్ట్ర ప్రభుత్వం మహారాష్ట్రలో అమరావతి విశ్వవిద్యాలయానికి గాడ్గే బాబా విశ్వవిద్యాలయం అని, ఇంకోటి అంబేద్కర్ గారు కూడా ఈయనను గురువుగా భావించేవాడు. మతం మారడానికి సంసిద్ధమైనప్పుడు హిందూ మతానికి హాని జరగకుండా ఇవన్నీ తెలిసిన వాడు. ఏ మతమన్నా మారమంటే అంబేద్కర్ గారు బౌద్ధ మతం, బౌద్ధం కూడా భారతదేశానికి ప్రతీక. ఇవన్నీ ఆయన జీవితంలో జరిగిన సంఘటనలు. గాంధీని కూడా వార్ధాశ్రమంలో కలుసుకున్నాడు. ఆయన భారత్ అంటే వాజ్పేయి గారు 2001లో మన భారత ప్రభుత్వంలో ఆయన స్వచ్ఛతా ఉద్యమాన్ని ప్రతీకగా తీసుకొని ఆ స్వచ్ఛతా అభియాన్ పేరిట మన ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆయన పేరిట భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంప్ విడుదల చేసింది. కనుక అటువంటి మహనీయుని పేరనే మనం ఈ పాఠశాలలో ఇప్పుడు గవర్నమెంట్ కూడా అక్కడ వీధుల్లో, గ్రామాల్లో స్వచ్ఛతా దివస్ కూడా ఆయన చేసిన ఉద్యమానికి స్ఫూర్తిగా నిర్వహించుకుంటున్నామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.